అండ్ విజయవాడ నగర ప్రజలందరికీ మన పోలీస్ కమిషనరేట్ తరఫున నమస్కారాలు. ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు రేపు అనగా 2వ తారీఖున మన అమరావతికి విచ్చేస్తున్న సందర్భంగా, అమరావతి పునర్ ప్రారంభం సందర్భంగా విజయవాడలో పరిస్థితులు, విజయవాడలో ఉన్నటువంటి వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా కొన్ని వాహనాలను డైవర్ట్ చేయటం, రూట్ మళ్లించడం జరిగింది. దానిలో పరిధిలో భాగంగా విజయవాడలోకి వచ్చే ఫ్రమ్ విశాఖపట్నం నుండి, విజయనగరం, శ్రీకాకుళం నుంచి వచ్చే లారీల్ని మనకి గన్నవరం దగ్గర ఉన్నటువంటి పెదవుటిపల్లి దగ్గర వెస్ట్ బైపాస్ని ఎక్కించడం జరుగుతూ ఉంది. ఒకవేళ అక్కడ బాగా హెవీ కంజెషన్ అయిపోయినట్టయితే కొంచెం ముందుకు వచ్చినట్టయితే ఏంటి ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నటువంటి చైతన్య కటింగ్ అని ఒకటి ఉంది. అది కూడా అక్కడ నుంచి మళ్ళీ రైట్కి తీసుకున్నట్లయితే వెస్ట్ బైపాస్కి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. వెస్ట్ బైపాస్ అక్కడ కూడా కొంచెం కంజెషన్ ఏర్పడినప్పుడు కేసరపల్లి అనేది ఉంది. అది కేసరపల్లి నుంచి రైట్కి తీసుకున్నట్లయితే ముస్తాబాద్ అనే విలేజ్ మీదుగా మళ్ళా వెస్ట్ బైపాస్కి వెళ్ళడం జరుగుతుంది. అంటే టోటల్గా విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి నుంచి వచ్చే ప్రతి వెహికల్స్ కూడా వెస్ట్ బైపాస్ నుంచి తీసుకొని గొల్లపూడి దాని మీదుగా కొత్తగా బ్రిడ్జి కట్టారు కృష్ణానది మీద. ఆ బ్రిడ్జి కొత్త బ్రిడ్జి మీద నుంచి ఆ సీడ్ యాక్సెస్ కంట్రోల్ మీదుగా రోడ్లోకి వెళ్ళినట్లయితే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి వేదిక దగ్గరికి వాహనాలు పార్క్ చేసే ప్రదేశానికి మళ్లించడం జరుగుతూ ఉంది. అట్లాగే గొల్లపూడి నుంచి వచ్చే అంటే కోదాడ, జగ్గయ్యపేట, నందిగామ నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఇబ్రాహీంపట్నం వచ్చి ఇబ్రాహీంపట్నం నుంచి ఎక్కడైతే అప్పుడు కొత్త రోడ్డు ఉందో, బైపాస్ ఉందో ఆ బైపాస్ నుంచి అక్కడి నుంచి సీడ్ యాక్సెస్ రోడ్లోకి మళ్లించడం జరుగుతూ ఉంది. అట్లాగే ఇంకొక రోడ్డు విషయం ఏంటంటే హైదరాబాద్ మచిలీపట్నం, భీమవరం అండ్ అటు నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఈస్ట్ గోదావరి నుంచి కొన్ని వెహికల్స్ వచ్చే కూడా మచిలీపట్నం మీదుగా తీసుకొని మచిలీపట్నం మీదుగా వచ్చేసి ఇటు 100 మీటర్ తాడిగడప మీదుగా వచ్చి ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర అంటే బిఫోర్ బెంజ్ సర్కిల్ దగ్గర రానికుండా అవన్నీ కూడా కృష్ణవేణి స్కూలు అంటే దర్శిపేట అని ఒకటి ఉంది. ఆ దర్శిపేట మీదుగా మన గుల్జార్ బ్రిడ్జి, రామలింగేశ్వర నగర్ కట్ట మీదుగా వెళ్ళటం జరుగుతూ ఉన్నాయి. అంటే ఎక్కడ కూడా ఎక్కడి నుంచి ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి బెంజ్ సర్కిల్ టు వారధి అంటే airport, Kesarapalli, Gudavalli, Enikepadu, Ramavarappadu and Mahanadu junction, Ramesh hospital junction and మా బెంజ్ సర్కిల్ మీదుగా ఎంజీ రోడ్డు మీద కూడా పడుకోకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే బస్సులు మినిమం మాకు వచ్చేవి దగ్గర దగ్గర పై చిలుకు 1500 బస్సులే రావడం జరుగుతూ ఉంది. ఆ బస్సులన్నింటిని కూడా మెయిన్ స్ట్రీమ్ లైన్లోకి రాకుండా అంటే సిటీలోకి ఎంజీ రోడ్లోకి రాకుండా ఉండడం కోసం ఈ ఏర్పాట్లు డైవర్ట్ చేయడం జరిగింది. కానీ సురక్షితంగా వెస్ట్ బైపాస్లో వెళ్ళినట్లయితే ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు. త్వరితగతిన ఆ ఫంక్షన్కి రీచ్ అవ్వడానికి, సేఫెస్ట్గా వెళ్ళడానికి ఆ ప్రదేశాన్ని ఎన్నుకోవడం జరిగింది, ఆ రూట్ని ఎన్నుకోవడం జరిగింది. అక్కడ సీడ్ యాక్సెస్ రోడ్లో నుంచి ఆ ఫంక్షన్ హాల్స్కి వెళ్ళడం జరుగుతూ ఉంది. సో ఎందుకు రానివ్వట్లేదంటే సిటీలోకి ఇక్కడున్న ప్రజానికానికి, ఇక్కడున్న పబ్లిక్కి ఎటువంటి అంతరాయం కలగకూడదు, ఇబ్బంది కలగకూడదు. వాళ్ళు వాళ్ళ కార్యక్రమంలో వెళ్ళిపోవడానికి సులువుగా రానివ్వటం కోసం లారీల్ని, కొన్ని బస్సుల్ని డైవర్ట్ చేయడం జరిగింది. ఈ కార్లు, టూ వీలర్స్ ఏదైతే త్రీ వీలర్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా యథాస్థితిగా డైవర్షన్ అనేది ప్రజెంట్ పెట్టలేదు. ఒకవేళ ఏమన్నా పెట్టదలుచుకున్నట్లయితే మా యొక్క అధికారుల యొక్క సూచనల మేరకు మళ్ళీ పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. డైవర్షన్ ఎక్కడెక్కడ పెడతామనేది బిఫోర్ తెలియజేయడం జరుగుతూ ఉంది. దయచేసి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎక్కడైతే ఫంక్షన్ కోసం వచ్చినటువంటి విఐపీస్ కానీ డెలిగేట్స్ కానీ వీళ్ళందరూ హోటల్స్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంవీఐపీస్ అంటే most important persons, very very important పర్సన్స్గా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ పాసులు ఇవ్వటం, ఆ పాసులు ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంజీ రోడ్లో తీసుకొని ప్రకాశం బ్యారేజ్ మీదుగా వేదికకి పంపించడానికి, సులభతరం చేయడానికి, ఎక్కడైతే ఉన్నతాధికారులు కానీ విఐపీస్ కానీ ఇబ్బంది పడుకోకుండా సులువైన ప్రాంతాలను పంపించడం కోసం ఎంజీ రోడ్ని పంపించడం, అటు నుంచి ప్రకాశం బ్యారేజ్ మీదుగా పంపించడం జరుగుతూ ఉంది. అట్లాగే మీరు అందరూ సహకరించండి దయచేసి. రేపు హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు విచ్చేసి ఉన్న సందర్భంగా 2వ తారీఖు కాబట్టి రేపే మనందరం కూడా మ్యాక్సిమం కోఆపరేట్ చేద్దాం. ఎందుకంటే పబ్లిక్ మీకు ఎటువంటి డైవర్షన్స్ సిటీలో లేవు కనుక దయచేసి అర్థం చేసుకోండి. అక్కడక్కడ చిన్న సిటీ బస్సులు కానీ లేకపోతే ఏమైనా బస్సులు కొంచెం అంతరాయం కలిగినట్లయితే చింతించండి. కానీ అన్నీ కూడా అధికారులు, ఆనరబుల్ డీజీ గారు, మా కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. ఏ రూట్కి ఎటు వెళ్ళాలి, ఏ బస్సులు ఎటు తీసుకోవాలనేది వాళ్ళ బస్సులు కూడా జీపీఎస్ ట్యాగ్ కూడా తగిలించడం జరిగింది. దయచేసి బస్సు డ్రైవర్లు అర్థం చేసుకోండి. బస్సులో ప్రయాణించే వాళ్ళందరూ కూడా మీకు నిర్దేశించిన ప్రదేశంలో రూట్లో మాత్రం వెళ్ళండి. సేఫెస్ట్గా వేదిక దగ్గరికి వెళ్ళండి, పార్క్ చేసుకోండి. మళ్ళీ ఫంక్షన్ అయిన తర్వాత దయచేసి అందరూ ఒకేసారి రాకోకుండా అందరూ ఒక స్ట్రీమ్ లైన్లో లైన్గా వచ్చినట్లయితే మిమ్మల్ని అందరూ కూడా సేఫెస్ట్గా మళ్ళీ మీ యొక్క ప్రదేశాలకు పంపించడానికి మేము సాయశక్తిగా కృషి చేస్తాం. దయచేసి అర్థం చేసుకోండి. ఈ ఆంక్షలన్నీ ఉన్నాయి. ఈ ఆంక్షలు మీరు దృష్టిలో పెట్టుకోండి, ఖచ్చితంగా అమలు చేయండి, మాకు సహకరించండి, మేము కూడా మీకు సహకరిస్తాం. ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా, అటు మీటింగ్ కానీ ఇటు మీకు కానీ ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా సహాయ సహకారాలు అందించుకుందామని, అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much.